నమస్తే అండి. ఇప్పుడు మనకి వరదలు వాగులు ఇవన్నీ చూస్తున్నారు కదా. ఈ వరదలు వాగుల వల్ల జనం చాలా ఇబ్బంది పడుతున్నారండి. విజయవాడకి ఎప్పుడూ లేనంత ముంపు వచ్చిందనమాట. ఇక పాప పుణ్యాలన్నీ దేవుడికే తెలుసు. అంటా ఉంటారు కదా మన పెద్దలు, ముక్కుపడక అందుకుంటే దేశం నాశనం అయిపోద్దని. ఇదంతా చూస్తుంటే అది చేరువుగా ఉన్నామేమని కొంచెం డౌట్ వస్తుంది. నేను ఇప్పుడు ఎందుకు వచ్చానంటే మీ ముందుకి, ఎంతోమంది ఆహారం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. మనము దేవుడు మనల్ని ఏమీ లేని వాళ్ళలాగా ఏం చేయలేదు. కొద్దో గొప్ప కనీసం ఒక పది మందికి ఒక ఇద్దరికన్నా అన్నం పెట్టేలాగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. కాబట్టి మీకున్న దాంట్లో, మీకు కలిగిన దాంట్లో కనీసం ఒక వంద మందికో ఒక యాభై మందికో అన్నం వండి దయచేసి మీరు పెట్టండి. వాళ్ళకి మునిగితే మనకెందుకు అనుకోకూడదండి. ఎవరో కష్టపడ్డా ఏది చేసినా గుప్పిడంతా ఆ కడుపు కోసమేనండి. ఆ కడుపు బాధ అందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళు బంగారం అట్లా నాణ్యాలు అడగట్లా, ఏం అడగట్లా, కొంచెం ఆహారం కోసం అసలు ఎంతమంది ఎంతమంది ఆహారం కోసం తాగునీరు కోసము చేతులు చాచి మాకు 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 అని చెప్పి నిజంగా ఆ దృశ్యాలు చూస్తుంటే కళ్ళ నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఎందుకంటారేమో, ఆకలి బాధ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అందరికీ పెడుతున్నారండి. కానీ ఆయన ప్రతి చోటకు వచ్చి చూడలేడు కదా. కొంత చోట్ల కొన్ని చోట్ల ఆహారం ఉడికి ఉడక్క అది తిన్న జనులకి కడుపులో నొప్పి వస్తాం. నాకు నిన్న చెప్పారండి, ఇట్లా ఉంది ఆహారం ఇట్లా. కానీ ఆయన అన్ని అందరికీ అందుబాటులో ఉంచారు. ఆహారం కానీ తాగునీరు కానీ అందుబాటులో ఉంచారు. ఆయన చేసే సేవ అంతా చేస్తూనే ఉన్నారండి. ఆయనది తప్పు ఏమీ లేదు. కాకపోతే మనము ఇప్పుడు మనకు రెండు పొట్లాలు వచ్చినాయి అనుకోండి, ఆ గుప్పుడు అంత కడుపు కోసమే కానీ ఒక పొట్లం పక్కన వాళ్ళకి ఇవ్వండి. మీకు అందుకుంటున్నారు, పొట్లాలు అందుకుంటున్నారు. మీరు పొట్లాలు అందుకున్నప్పుడు అది మనమే తినలేం కదండి. సాయంత్రానికి సర్దిపడిపోద్ది, మధ్యాహ్నానికి సర్దిపడిపోద్ది. అందుకని చెప్పి మీకు ఒక రెండు మూడు దొరికినాయి అనుకోండి, మీ పక్కన వాళ్ళకి ఇవ్వండి. మీరు చేసుకునే పుణ్యం ఏమన్నా అంటే ఇంత గుప్పుడు అంత ఆహారం పెడతామే చాలా పుణ్యం అండి. దయచేసి ఈ వీడియో నేను అందుకే నేను చెప్పడానికి వచ్చానండి. ఆకలి బాధ నాకు తెలుసు, మీ అందరికీ తెలుసండి. మనకి ఏ ఉన్నా ఏం లేకపోయినా గుప్పుడంతా ఎంత ఆహారం పెడితే చాలు, మనం కడుపు నిండి చాలు అంటాం. ఎంత డబ్బు ఇచ్చినా ఏది ఇచ్చినా వద్దాను. అందుకనే దయచేసి మీరు కొంచెం పెద్ద మనసు చేసుకొని మీ దగ్గరలో వాళ్ళకి ఎవరైనా సరే కనీసం ఒక్క పది మంది కన్నా సరే అండి కొంచెం వండుకెళ్ళి మీరు పెట్టినట్టయితే, ఎందుకంటే హోటల్లో తింటాక కూడా వాళ్ళకి అవకాశం లేదు.
మనం ఎప్పుడు ఏమన్నా పెడతామని ఎదురు చూస్తున్నారంట. అవన్నీ వింటంటే నిజంగా కళ్ళమ్మ నీళ్ళు వచ్చారు. నేను నాకు తగిన సహాయం నేను చేస్తానండి, నేను చేస్తున్నాను కూడా, నాకు తగింది. అందుకనే మీకు కూడా చెప్తున్నానండి, మీరు మీకు తోచిన సహాయం చేయండి. ఆహారమేనండి, వాళ్ళు ఏం అడగట్లేదు, ఇంత ఆహారం ఒక్క పూట అన్నా పెట్టండి. ఆహారం కడుపుకు ఆహారం, తాగడానికి నీరు. ఇది ఇది చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. తప్పులు ఏమైనా ఉంటే దయతో క్షమించండి.